ఇక్కడికి విచ్చేసిన అందరూ అన్ని మతస్థులు అన్ని కులాలు అన్ని రాష్ట్రాల వాళ్లకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఎందుకంటే దాదాపు చాలా రోజుల నుంచి కూడా మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అప్రోచ్ అవుతా ఉన్నారు అంటే మా స్థాయిలో ఉన్నా ఇక్కడిక్కడ సార్ట్ అవుట్ చేస్తా ఉన్నాం కానీ నేనేమనుకున్నానంటే ఐఎం సిటిజన్ ఆఫ్ ఇండియా నా మినిమం రెస్పాన్సిబిలిటీ నా మినిమం రెస్పాన్సిబిలిటీ నా వాయిస్ ఇవ్వాలని ఎందుకంటే ఇది వరల్డ్ లోనే ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం అతిపెద్ద డెమోక్రటిక్ కంట్రీ అండ్ వీ ఓన్లీ వన్ కాన్స్టిట్యూషన్ అట్ ద సేమ్ టైం వన్ పాస్పోర్ట్ ఎంఐ రైట్ ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నారంటే ఇది ఎక్కడో పొరపాటు జరిగింది జరగలేదని కాదు పనిష్మెంట్ కానీ రూల్స్ కానీ అందరికి ఒకటే అది రూల్ ప్రకారం ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది మరి కొన్ని చిన్న చిన్న విషయాలు అన్నీ కూడా ప్రభుత్వమే సార్ట్అవుట్ చేస్తుంది అనుకోవడం కూడా పొరపాటు ఇవన్నీ కూడా మనం చుట్టూ చుట్టూ చిన్న చిన్న సమస్యలు ఉంటే మనమే సార్ట్ అవుట్ చేసుకోవాలి ఎందుకంటే ప్రభుత్వానికి ఎన్నో పనులున్నాయి ఇప్పుడు ఫ్రెడ్స్ తో బాధపడతా ఉన్నారు రైతన్నలందరూ కూడా ఫ్రెడ్స్ తో బాధపడతా ఉన్నారు ఈ సమయంలో దీన్ని సబ్సైడ్ చేయాలనే ఉద్దేశం నాకు ఎందుకంటే మనకు వేరే పనులున్నాయి ఏదైతే ముఖ్యంగా యుకేలో నైన్టీన్ నుంచి నాలుగు సంవత్సరాల పాటు రిషి సునిక్ రిషి సునిక్ గారు

ఆఫ్రికన్ అమెరికా ఇవన్నీ కూడా గమనించాలి ఎందుకంటే ఇది ఇంతట్లో ఆగదు ముఖ్యంగా గమనించాలి మొన్నటి వరకు ఆస్ట్రేలియాలో గోబ్యాక్ ఇండియన్స్ అని చెప్పి నినాదం తీసుకున్నారు మరి అదే విధంగా యూకేలో రీసెంట్గా టూ త్రీ డేస్ బ్యాక్ లక్షల మంది రోడ్ల మీదకి రావడం జరిగింది గోబ్యాక్ ఇండియన్స్ అని నేను ఎయిటీ నైన్ నుంచి నైన్టీ ఫైవ్ వరకు ఐ వాజ్ ఇన్ యుఎస్ యునైటెడ్ స్టేట్స్ లో ఉన్నాను మోస్ట్ ఆఫ్ ద మోటల్స్ గ్యాస్ స్టేషన్స్ ఇవన్నీ కూడా బిలాంగ్స్ టు ఇండియన్స్ ఇలా యునైటెడ్ స్టేట్స్ లో బెటర్ దెన్ అమెరికన్స్ ఇండియన్స్ ఏ బాగున్నారు స్టింకింగ్ రిచ్ ఇవన్నీ కూడా ఇమాజిన్ చేసుకోవాలి అక్కడ మనం రోల్స్ రాయిస్ కార్ లో సూటు పూటు వేసుకొని పోతా ఉంటే ఎందుకంటే నేను సీను ఇప్పుడు కూడా యుఎస్కే వెళ్ళినప్పుడు మోస్ట్ ఆఫ్ ద బ్లాక్ పీపుల్ అమెరికన్స్ వాళ్ళు నేను అయిపోయే డాలర్ అని అడుగుతా ఉంటారు అంటే వాళ్ళకి కూడా ఎంప్లాయ్మెంట్ లేదు ఫుడ్ కు ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళొకటి జస్ట్ ప్లే కార్డ్ పట్టుకొని ఐ డోంట్ నీడ్ మనీ ఐ డోంట్ నీడ్ డాలర్స్ ఐ వర్క్ ఫర్ ఫుడ్ అని ఇదే మెసేజ్ అక్కడ పోయి ఉంటే రేపు చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి మన ఇండియన్స్ అందరూ అమెరికా నుంచి ఇతర నుంచి పారిపోయే పరిస్థితి ఉంటుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా మనము ఎందుకంటే నేను చిన్నప్పుడు స్కూల్లో గ్రామర్ స్కూల్ బొలారం మెలేరియన్ గ్రామర్ స్కూల్లో మార్నింగ్ నాట్ ఓన్లీ ఇన్ మై స్కూల్ అన్ని స్కూల్స్ లో కూడా మార్నింగ్ అసెంబ్లీలో బ్లెడ్ ఉంటది ఆ బ్లెడ్జ్ మనం ఇలా పెట్టి ఏం చెప్తాం ఎందుకంటే స్కూల్లో నేర్చుకున్నాయి మనము ఇవన్నీ కూడా గమనించాలి ఒక స్కూల్లో ఎస్పెషల్లీ మన గ్రేటర్ హైదరాబాద్ దిస్ ఈస్ ఎ గ్లోబల్ సిటీ నాట్ ఓన్లీ డిఫరెంట్ స్టేట్స్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఈవెన్ కొరియన్స్ ఆర్ ఇయర్ గ్రేటర్ హైదరాబాద్ ఇండియా యు దిస్ నేను ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇప్పుడు మనలో పొరపాటు చేసిన వాళ్ళు మన వాళ్ళే అది వాళ్ళ మీద యాక్షన్ ఉండదు నాట్ ఆల్ మార్వడి సమాజ్ మరి మార్వడి అంటే రాజస్థాన్ లో మార్వాడు అని ఒక ప్లేస్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మార్వాడ్ సంబంధించిన కాదు మన డీజీపీ ఈ వీక్ లో ఈ మంత్ లో అగర్వాల్ అవినాష్ పాంతి ఈజ్ ఫ్రమ్ అదర్ స్టేట్ అండ్ ఈ ఛత్తీస్గఢ్ డిఫ్యుకేషన్ ఛత్తీస్గఢ్ నుంచి అతని ఛత్తీస్గఢ్ క్యాడర్ మన హైదరాబాద్ నచ్చి మన తెలుగు రాష్ట్రం నచ్చి ఇక్కడికి రావడం జరిగింది అంటే ఇక్కడ ఎంచుకున్నాడు పర్మనెంట్ గా ఈజ్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ైబరాబాద్ ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ ఐపీఎస్ ఆఫీసర్స్ ఐఎఫ్ఎస్ ఆఫీసర్స్ బిలాంగ్స్ టు డిఫరెంట్ స్టేట్స్ ఈరోజు జమ్మూ కాశ్మీర్ లో వారైతా ఉంటే పాకిస్తాన్ చేయాలంటే ఓన్లీ నాట్ ఓన్లీ జమ్మూ కాశ్మీర్ పీపుల్ కాదు ఆర్మీ పీపుల్ ఫ్రమ్ డిఫరెంట్ స్టేట్స్ డిఫరెంట్ ప్లేసెస్ యూ హావ్ టు ఇమాజిన్ దిస్ మరిది గమనించాలంటే ఇలా పదిహేను మంది లక్షలాది మంది ఫ్రామ్ కరీంనగర్ సిరిసిల్లా ఇక్కడ నుంచి కాకుండా రాష్ట్రం మొత్తం మోస్ట్ ఆఫ్ ద పీపుల్ ఆర్ ఫ్రం కరీంనగర్ పద్మశాలి వాళ్ళు కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు లక్షల మంది నాట్ ఇన్ థౌసండ్ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు పర్ మై నాలెడ్జ్ మోర్ దెన్ టెన్ లాక్స్ ఇమాజిన్ దిస్ షోలాపూర్ లో తెలుగు వాళ్ళు నేను చెప్పేది ఏంటంటే డిఫరెంట్ కంట్రీస్ లో ఈరోజు అమెరికాలో ఓన్లీ ఐ టాకింగ్ అబౌట్ క్యాలిఫోర్నియా స్టేట్ మోర్ దెన్ ఫైవ్ హండ్రెడ్ ఇండియన్ రెసిడెంట్స్ ఆర్ దేర్ ఇన్ క్యాలిఫోర్నియా స్టేట్ అండ్ మోస్ట్ ఆఫ్ ద గ్రోసరీ స్టోర్స్ మోస్ట్ ఆఫ్ ద గ్యాస్ స్టేషన్స్ బిలాంగ్స్ టు ఇండియన్స్ ఇది మెసేజ్ ఏంటంటే రాంగ్ పోతే రేపు మన డెవలప్మెంట్ ఆగిపోతుంది ఇలా రేపు హైదరాబాద్ లో బిగ్ బిగ్ కంపెనీస్ లైక్ గూగుల్ అమెజాన్ బిర్లా ఆదిత్య బిర్లా గ్రూప్ టాటా ఇవన్నీ కాకుండా ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి ఎన్ఫోసిస్ ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఎందరికో వేలాది మందికి మన వాళ్లకు ఇచ్చారు ఇది ఇలాగనే కొనసాగుతే నాకు దాదాపు వన్ టూ మంత్స్ నుంచి అప్రోచ్ అవుతా ఉన్నారు నా లెవెల్లో ఉన్న వాళ్ళని సబ్సైడ్ చేసి మనం అంతొకటే ఒకటే అన్నా అని చెప్పి అందరినీ కన్విన్స్ చేయాలి కానీ ఈ టూ త్రీ డేస్ నుంచి కూడా కంటిన్యూగా ఎవరో రావడం అనే ఎన్నికలప్పుడు మమ్మల్ని ఓట్లు అడిగారు మేము మీకు ఓటేశాం మీరు నిలబడకపోతే ఎట్లా అంటే వాటర్